వందనాలమ్మా. ఈరోజు మరి సురేష్ గారి కుమార్తె రక్షణ పొందినటువంటి దినము, బాప్తిస్మం పొందినటువంటి దినము. ఈ సందర్భంగా సంతోషంగా రెండు మాటలు మాట్లాడాలని ఆలోచన వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళలో మనందరిలో కూడాను చిన్న వయసులో బాప్తిస్మం ఎంతమంది పొందారు, ఎంతమంది రక్షింపబడ్డారు? నాతో సహా, ఎలీషాతో సహా, అశోక్ గారితో సహా, లేదా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరితో అయినా సరే చిన్న వయసులో. ఎందుకంటే ఇప్పుడు ఆ పాప ఎప్పుడు రక్షణ పొందింది? ఇది 3వ సంవత్సరం, 10th క్లాస్లోనా, ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనా? సో 10th class అయిపోయిన ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఆ పాప రక్షణలోకి వచ్చింది. నేనైతే అప్పుడు రాలేదు, మరేమో పెద్దల గురించి నాకు తెలియదు. అంటే ఎందుకంటే వాక్యము ప్రకటించబడుతూ ఉంది, హెచ్చరించబడుతూ ఉంది. ఇక్కడ చాలామంది పెద్దలు, ఇంకా చాలామంది 60 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 సంవత్సరాలు, కొంతమంది 70 సంవత్సరాలు వచ్చినా సరే అయ్యా బాప్తిసం పొందంటే అది చూద్దామండి, చేద్దాం అంటారు. ఇంకా అవ్వటం లేదు, ఇంకొంచెం ఈ పని ఉంది, ఆ పని ఉంది, లేదా రిటైర్మెంట్ తర్వాత తీసుకుంటాను, అమ్మాయి పెళ్ళి అయిపోయిన తర్వాత బాప్తిసం తీసుకుంటాను, ఇలాగ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తారు కదా. ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నారు వీళ్ళందరూ అంటే వాళ్ళు ఇంకా కూడాను లోకాన్ని అంటిపెట్టుకొని ఉండాలి, లేదా మేము దేవునిలోకి రాలేకపోతున్నాము, లోకాన్ని విడవలేకపోతున్నాము అనేటువంటి ఒక బలహీనతతో ఉండారు వాళ్ళు ఇంకా. ఇలాంటి చిన్న బిడ్డలు నేను అందుకే ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇప్పుడు సింధు కానీ, అలాగే ఎలీషా కుమార్తె బెత్సెబా కానీ, ఈ అమ్మాయి కానీ, ఎవాంజలినా కానీ, వీళ్ళు కొంతమంది ఉండారు మన సంఘాల్లో. చిన్న వయసులోనే దేవునిలోకి వచ్చేసారు వీళ్ళు. చాలా సంతోషంగా, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. అయితే ఈ చిన్న వయసులో దేవునిలోకి రావటం అంటే అంత ఆషామాషి కాదు, అంత అనుకున్నంత ఈజీ కాదు. 60 ఏళ్ళు వచ్చినా కానీ బాప్తిసం పొందనంటే చూద్దామండి, మళ్ళీ ఈసారిలేండి. 70 ఏళ్ళు వచ్చినా కానీ బాప్తిసం పొందండి, రక్షణలోకి రండి, అయ్యా దేవుడు ఇది పరిస్థితి అంటే ఇంక చూద్దాంలే, రిటైర్ అయిన తర్వాత చూద్దాంలే అని సాకులు చెబుతూ వాయిదా వేస్తూ వస్తున్నటువంటి ఈ పెద్దలందరికీ కూడాను ఈ చిన్నపిల్లలు ఒక పెద్ద గుణపాఠంగా, హెచ్చరికగా, మోడల్గా ఉంటారన్నమాట. అందుకని ఆ సంతోషంలో ఆ మాటలు మాట్లాడనిపించింది నాకు. ఒక మాట చూద్దాం చూడండి, సామెతల గ్రంథము 1వ అధ్యాయము 20వ వచనం నుంచి. సామెతల గ్రంథము 1వ అధ్యాయం 20వ వచనము. జ్ఞానము వీధులలో కేకవేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది, పురద్వారములలోనూ పట్టణములలోనూ జ్ఞానము ప్రచురించబడుచున్నది, తెలియచేయబడుచున్నది. ఎట్లనగా జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు? బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు? నా గద్దింపును విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మ మీ మీద కుమ్మరించెదను.
కదా. ఎంతకాలం ఇంకా అపహాసకులుగా ఉండిపోతారు? ఎంతకాలం ఇంకా జ్ఞానము లేని వారిగా ఉండిపోతారు? జ్ఞానము వీధులలో, రాజవీధులలో, సంత వీధులలో, అన్ని చోట్ల జ్ఞానం అనగా దేవుని యొక్క ఈ మాటలు ప్రకటించబడుతూ ఉన్నాయి కదా. ఇంకా ఎంతకాలము దేవుని దగ్గరికి రాకుండా ఇంకా సాకు వేస్తూ, పోస్ట్ పోన్ చేస్తూ, వాయిదా వేస్తూ ఉంటారు కదా. బైబిల్లో ఒక మాట ఉందండి, లోకంతటిని జయించి తన ప్రాణమును పోగొట్టుకుంటే వాడికి ఏమి ప్రయోజనము అంటాడు. మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనం నేను చదువుతున్నాను. మార్కు సువార్త 8:36, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము? సర్వలోకమును సంపాదించటం అంటే ఒక టీచర్గా నేను చెప్పాలంటే సర్వలోకాన్ని జయించిన వ్యక్తులు కొంతమందే ఉండారు. ఎగ్జాంపుల్కి అలెగ్జాండర్ the great అంటారు. ప్రపంచం మొత్తాన్ని జయించాడు ఆయన అతి చిన్న వయసులో. ప్రపంచం మొత్తాన్ని జయించి కూడాను చివరికి ఏమి తీసుకెళ్ళలేకపోయాడు. ఈ లోకంలో ప్రపంచాన్ని జయించాలని బయలుదేరిన వాళ్ళు, జయించిన వాళ్ళు, సాధించిన వాళ్ళు ఎంతోమంది ఉండారు. కానీ వాళ్ళందరూ సాధించలేనిది ఇదిగో ఈ చిన్న పిల్లలు అతి చిన్న వయసులో బాప్తిస్మం పొంది రక్షణలోకి వచ్చారే, వీళ్ళకి తేడా బైబిల్ ఒక్క మాటలో చెప్పింది తెలుసా? ఇక్కడ మాట్లాడుతుంది మార్కు సువార్తలో, ఒకడు లోకమంతా జయించుకున్నాడు కానీ రక్షణ పొందలేదు, ఏం ప్రయోజనం వాడికి? కానీ ఇలాంటి చిన్న బిడ్డల ద్వారా ఒక పాఠం మనకు చెబుతుంది బైబిల్. అది కూడా చెప్తాను చూడండి ఒకసారి, అది కూడా చూద్దాం చూడండి. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 26వ వచనం. సామెతలు 28:26. తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. జ్ఞానముగా ప్రవర్తించడం అంటే దేవుని మాటలు వింటాం. ఇంకా క్లియర్గా చెప్తాను చూడండి. అక్కడ సామెతల గ్రంథము 16వ అధ్యాయము 32వ వచనం. సామెతలు 16:32. పరాక్రమశాలి కంటే
దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు.
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
పట్టణం పట్టుకుని వాని కంటే
పట్టణమును పట్టుకొని లేదా జయించటం, ఆక్రమించటము, పట్టణమును పట్టుకొని వానికంటే
తన మనసును స్వాధీనపరచుకుని వాడు శ్రేష్ఠుడు.
తన మనస్సును స్వాధీనపరుచుకుని వాడు శ్రేష్ఠుడు. ప్రపంచాన్ని జయించిన వాడి కంటే తన మనస్సును జయించిన వాడు శ్రేష్ఠుడు. ప్రపంచాన్ని జయించిన వాడు ఎవడో అలెగ్జాండర్ the great లాంటి వాడు అనుకుందాం కాసేపు. ప్రపంచాన్ని జయించిన వాళ్ళందరికంటే కూడాను అతి చిన్న వయసులో, ఎందుకంటే బైబిలే చెప్తుంది యవ్వనస్తుడు తప్పనిసరిగా తొట్టిల్లుతారు. కానీ బైబిల్లో కొంతమంది యవ్వనస్తులు ఉండారు, యోసేపు లాంటి వాళ్ళు కదా. వీళ్ళు తొట్టిల్లు లేదు, వీళ్ళు తొట్టిల్లా. యవ్వనస్తులు తొట్టిల్లుతారని బైబిల్ మాట్లాడుతున్న యెషయా గ్రంథం 40 అధ్యాయం 30 వచనంలో. కానీ వీళ్ళు కొంతమంది ఉండారు, అతి యవ్వన వయసులోనే వాళ్ళ మనసును స్వాధీనపరుచుకున్నారు. దేవుడు వాళ్ళకి చెబుతున్న మాట ఏంటో తెలుసా? వాళ్ళని పొగుడుతున్న విషయం ఏంటో తెలుసా? ప్రపంచాన్ని జయించిన వాళ్ళకంటే మీరు యవ్వన వయసులో మీ మనసుని జయించారు చూసారా, మీరు చాలా గ్రేట్ అబ్బా అని చెబుతున్నాడు. ప్రపంచం అంతా ఒక అలెగ్జాండర్ the great గురించి మాట్లాడుకునేదేమో కానీ బైబుల్ వయసులో ఉండి యవ్వనంలో ఉండి తన మనసుని కంట్రోల్ చేసుకొని సమస్త లోకాన్ని విడిచిపెట్టి దేవునిలోకి వచ్చి రక్షణలోకి వచ్చారే యవ్వన వయసులో. ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చిన వాడిని కూడా బాప్తిసం తీసుకుంటామంటే లేదండి కొంచెం బలహీనతలు ఉండే నాలో, ఇవన్నీ పోయిన తర్వాత అంటాడు. అరే 60 ఏళ్ళకి నీకు ఇంకా బలహీనతలు ఉంటే 16 ఏళ్ళకి మరి వీళ్ళకెట్టాగా? 16 ఏళ్ల పరిస్థితి ఏంటి మరి? 16 ఏళ్లకి వీళ్ళు మనసును జయించగలిగారు. ప్రపంచంలో అతి గొప్ప విజయం ఏంటో తెలుసా? మనసును జయించటం. ప్రపంచాన్ని జయించటం కాదు, ప్రపంచాన్ని జయించటం కాదు, మనసును జయించటం. ఆ మనసును జయించిన వాళ్ళని దేవుడు అంటున్నాడు, ప్రపంచాన్ని జయించిన వాడికంటే మనసును గెలుచుకున్నవాడు, జయించిన వాడు చాలా శ్రేష్ఠుడు అన్నాడు. ఆ శ్రేష్టమైన ఈవి యవ్వనస్తులకి దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి యవ్వనస్తులు మరి ముఖ్యంగా, అయ్యో మేము యవ్వనంలో ఉండాము, వయసులో ఉండాము, మేము రాలేకపోతున్నాము, మేము లోకాశలో ఉండాము. నో, మన ముందే వీళ్ళందరూ ఎగ్జాంపుల్. ఎవాంజెలినా యవనస్తురాలు కాదా కదా? బెసిబా యవనస్తురాలు కాదా? సింధు యవనస్తురాలు కాదా? ఇంకా వీళ్ళ అబ్బాయి కూడా పృథ్వీ యవనస్తుడు కాదా? వీళ్ళందరూ యవనస్తులు కాదా? బాప్తిసం తీసుకోండి అయ్యా, దేవునిలోకి రండి అయ్యా, దేవుని నమ్ముకోండి, రక్షణ పొందండి అంటే ఇప్పుడు కాదులే, చూద్దాం చూద్దామని వాయిదా వేస్తూ ఉన్నారే. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తున్నాను చూడండి. ఎక్కడ? కీర్తన గ్రంథము 115వ అధ్యాయము 13వ వచనం. కీర్తనలు 115:13. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారి అందరినీ యెహోవా ఆశీర్వదించును. కాబట్టి భక్తి అనేది పెద్దలకు మాత్రమే, భక్తి అనేది ముసలాళ్ళకు మాత్రమే అనుకోబాకండి. యవ్వనస్తులను కూడాను, పిల్లలని కూడాను, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగిన వారందరినీ ఆయన ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయన ఆశీర్వాదం కావాలనుకుంటే యవ్వన వయసులోనే దేవుని దగ్గరకు రావాలి, యవ్వన వయసులోనే రావాలి. యవ్వన వయసులో కాకుండా అంతా అయిపోయిన తర్వాత దేవుని దగ్గరకు వస్తే, ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళా చెబుతున్నాను, కదా. మళ్ళా చెబుతున్నాను, నేను 92లో బాప్తిసం పొందాను. అప్పటికి చాలా వయసు అయిపోయింది. లేదు, బాప్తిసం పొంది నిలబడి నిలదొక్కుని ప్రసంగాలు చేసి సబ్జెక్ట్ నేర్చుకున్న వయసు వచ్చేపాటికి 30-40 ఏళ్ళు వచ్చేసినాయి. ఇప్పటికీ సిగ్గుపడుతాను. మా అబ్బాయితో అదే చెప్తాను నేను, అరే 40 ఏళ్ళకి ప్రసంగం చేస్తుంటే బాధగా ఉందరా. ఈ జ్ఞానం అంతా కూడాను యవ్వన వయసులోనే వాడి ఉండట్టయితే, యవ్వన వయసులోనే బైబిల్ ఇంత సెర్చ్ చేసి ఉండట్టయితే నేను దేవునికి ఎంతగా ఉపయోగపడి ఉండేవాడిను. కానీ 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చేసిన తర్వాత ఇప్పుడు సెర్చ్ చేసి ఇప్పుడేదో చేద్దామంటే గట్టిగా అరగంటకు మించి నుంచోలేకపోతున్నాం. అందుకనే యవ్వన తన అంబుల పొదిని నింపుకొని వాడు, ఒకసారి ఓపెన్ చేయది 127, యవ్వన కాలమందు పుట్టినవాడు.
యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
ఇప్పుడు బలవంతుడు ఎవరై అంటే దేవుడు, బలవంతుడు ఎవరై అంటే దేవుడు. ఆ దేవుని సన్నిధానములో ఎవరి కాలంలో నువ్వు పుట్టగలిగితే ఆ బలవంతుని చేతిలో బాణం అవుతావు, బాణం అవుతావు. ఆ యవ్వన వయసులో బాణం వదిలితే ఎక్కడికైనా నువ్వు తీసుకెళ్ళగలుగుతావు, ఎంతైనా సువార్త ప్రకటించగలుగుతావు. ఈ వయసులో ప్రకటించాలని తపన ఉంది, ఆవేశం ఉంది, కానీ వయసు సహకరించటల్లా. ఆయన చాలాసార్లు అడుగుతాడు, అన్న రా అన్న, ప్రతి నెల రా అంటాడు. వాళ్ళ ఊరు పేర్లపాడు. ఎలీషా కూడా అన్నాడు ఈ మధ్య, అన్న ఏందో అప్పట్లో లాగా వెళ్ళలేకపోతున్నాం అన్న బండి మీద అంటున్నాడు. వెళ్ళలేకపోతున్నాం, గంట సేపు గట్టిగా బండి జర్నీ చేయలేకపోతున్నాం. కాబట్టి యవ్వన కాలములో దేవుని సన్నిధానములో పుట్టగలిగితే మీరు ఆ బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. మీరు బాణంగా ఉంటావా లేదా మామూలుగా ఉంటావా డిసైడ్ అవ్వాలి. ఇక్కడ ఉన్న యవ్వనస్తులందరికీ ఇదే పిలుపు, యవ్వన కాలములోనే దేవునిలోకి రావాలని వీళ్ళను చూసి మనం నేర్చుకోవాలి. ఇంకా ఎవరైతే వయసు అయిపోయి కూడా ఇంకా దేవునిలోకి రాలేదో మీ అందరికీ కూడాను ఈ చిన్న పిల్లలు ఒక మాదిరిగా ఉండారు. వాళ్ళని చూసి ఇప్పటికైనా సరే నేడే రక్షణ దినము, త్వరపడి దేవునిలోకి రావాలని ప్రేమతో అందరినీ హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. Thank you, వందనాలు.